Welcome to Namitha News. మొలకల చెరువులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి కార్యకర్తలతో ఎన్నికల ప్రచారం సమావేశం. తంబళ్లపల్లి నియోజకవర్గ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రా రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి. ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మాట్లాడుతూ రెండు వారాల్లో మన ఎన్నికలు జరుగుతున్నాయి. గత ఎన్నికల సమావేశంలో రోడ్లు బాగు చేస్తామని మాట ఇచ్చామన్నారు. ఆ మాట మేరకు తంబళ్లపల్లి నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో వేశాం. ఇంకా అనేక రోడ్లు టెండర్లు అయిపోయి పనులు జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి చేసి చూపిస్తాం. హంద్రీనీవా పూర్తి చేసి మన ప్రాంతానికి నీరు అందిస్తాం. త్వరలో ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందిస్తాం. మన ప్రాంతంలో పరిశ్రమలు పెద్ద ఎత్తున తీసుకొచ్చేందుకు చర్యలు చేపడతామని తెలిపిన ఎంపీ మిథున్ రెడ్డి, ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డికి, ఎంపీగా నాకు మీ ఆశీర్వాదం కావాలి. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డిని, ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించుకోవాలన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇద్దరు ముఖ్యమంత్రులు వేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇద్దరు ముఖ్యమంత్రులు చేశారు. మామకి వెన్నుపోటు పొడిచి చంద్రబాబు వైఎస్ కుటుంబానికి ద్రోహం చేసి కిరణ్ ముఖ్యమంత్రులయ్యారు. మన ప్రాంతాల్లో అభివృద్ధి శూన్యం. ముఖ్యమంత్రిగా దిగిపోయిన కిరణ్ కుమార్ రెడ్డి మన ప్రాంతానికి వచ్చారా? చెప్పు గుర్తుతో పోటీ చేసి డిపాజిట్లు రాకుండా ఓడిపోయాడు. మన రాష్ట్రాన్ని విడగొట్టాడు. కాంగ్రెస్ పార్టీని నాశనం చేశాడు. వైఎస్ కుటుంబానికి అన్యాయం చేశాడు. చంద్రబాబు మాటలు, హామీలు, టీడీపీ మేనిఫెస్టోను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు ఏనాడు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు. ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మన ప్రభుత్వాన్ని మరోసారి ఏర్పాటు చేసుకోవాలి అన్నారు.
మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం అన్న. దయచేసి కొంతసేపు మన ఎంపీ గారు మన ఎంపీ గారు
ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు. మన కలవాతి మొన్న కళ్యాణ మండపం, కేంద్రీయ కళ్యాణ మండపంలో
అన్నదమ్ములకు మీ ప్రేమ.
రెండు వారాల్లో మన ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి.
ఇదే మీటింగ్ మనం ఐదు సంవత్సరాల ముందు ఎలక్షన్ ముందు పెట్టుకున్నప్పుడు ఆ రోజు ఇదే మాదిరి సభలో ఆ రోజు చెప్పడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా కూడా రోడ్ల పరిస్థితి, రాళ్ళు గుచ్చుకొని కాళ్ళలో రక్తాలు వచ్చే పరిస్థితి. ఆ రోజు ఆ రోజు ఇదే సభలో కూడా అందరు కూడా మాట చెప్పడం జరిగింది. రోడ్లన్నీ కూడా మన నియోజకవర్గంలో రోడ్లన్నీ వేస్తాము, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని చెప్పి అదే మాట పైన ఈరోజు వందల రోడ్లు వందల రోడ్లు ప్రతి గ్రామానికి కూడా ఈరోజు రోడ్లు వేయడం జరిగింది. ఇంకా కూడా టెండర్లు అయిపోయి ఇంకా కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ఒక్క మాట మీ అందరూ కూడా జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పేది మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఈ రోజు కరువు పరిస్థితి మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. ఇదివరకే మనకు చెప్పినాము, హంద్రీనీవా కాలువ వెడల్పు చేసి పైప్ లైన్ ద్వారా గండికోట రిజర్వాయర్ నుంచి నీళ్లు తీసుకుని మన నియోజకవర్గానికి నీళ్లు ఇస్తామని చెప్పి అదే మాట పైన ఈరోజు టెండర్లు అయిపోయినాయి, పైప్ లైన్ పని జరుగుతూ ఉంది. ఈరోజు వాటర్ గ్రిడ్ కూడా ఈ రెండు కార్యక్రమాలు కానీ పూర్తయితే ఈ రెండు కార్యక్రమాలు కానీ పూర్తయితే మొదటిది పైప్ లైన్ ద్వారా మన తంబలపల్లిలో హంద్రీనీవాలో కానీ మనం నీళ్లు ఇస్తే ప్రతి చెరువు కూడా హంద్రీనీవా కింద ఉండే ప్రతి చెరువు కూడా నీళ్ళు అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. ఈ పనులు రోడ్లు అయితే ఎంత ఖచ్చితంగా మనం రోడ్లు వేసినామో మీకు హంద్రీనీవా కింద ఉండే చెరువులకు నీళ్లు ఇచ్చేది కూడా అంతే ఖచ్చితంగా పనిచేస్తామని చెప్పి నేను సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కూడా ఈరోజు ఎక్కడ పోయినా కరువు పరిస్థితి ఉంది. ఈ కరువు పరిస్థితుల్లో తాగునీరు కూడా వాటర్ గ్రిడ్ పథకం మన ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. మన నాలుగు నియోజకవర్గాలు తంబలపల్లి, మదనపల్లి, పుంగనూరు, పీలేరుకి వాటర్ గ్రిడ్ పథకం అంటే ఈ పథకం ద్వారా ప్రతి ఊరికి కూడా శుద్ధి చేసిన మంచి నీళ్లు పైప్ లైన్ ద్వారా ఊరికి పైపుల ద్వారా వేసి ట్యాంకులు నింపి అక్కడి నుంచి మనకు తాగునీరు అందిస్తారని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను తెలియజేస్తాను. ఈ రెండు కార్యక్రమాలు కూడా రాబోయే రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా టెండర్లు పూర్తి అయిపోయినాయి. పైప్ లైన్ హంద్రీనీవా కాలువలోకి నీళ్లు వచ్చే పనులు అతి వేగంగా జరుగుతా ఉన్నాయి. గ్రేటర్ సర్వే అయిపోయింది. పైపులు తెచ్చి తొంగి ఊర్లకు బిగించి అక్కడి నుంచి పైప్ లైన్ తీసుకొచ్చాల్సిన పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా పనులు జరగడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తాను. మీరు తంబలపల్లికి వస్తే సమూలంగా అందరూ కూడా రైతులు అందరూ కూడా బాగుపడే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈరోజు నేను మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి అవకాశం వచ్చిన దానికి మనము నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ అభివృద్ధి చేశాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వచ్చే రెండు సంవత్సరాల్లో సాగునీరు తాగునీరుకి ఇబ్బంది లేకుండా మీకు రెండు ప్రాజెక్టులు కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీకు అందరు కూడా మాటిస్తా ఉన్నాను. అంతేకాకుండా అంతేకాకుండా ఉపాధి కోసము మంచి ఇండస్ట్రీ, ఇంకా మనకు భూములు పుష్కలంగా ఉన్నాయి. మనకు తంబలపల్లి నియోజకవర్గంలో భూములు పుష్కలంగా ఉన్నాయి. మనకు నీళ్లు వస్తామంటే ఖచ్చితంగా ఈ భూముల్లో ఇండస్ట్రీ, మంచి ఇండస్ట్రీ తెచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి కూడా ఈరోజు సభాముఖంగా నేను తెలియజేస్తాను. మీ అందరూ ఆశీస్సులతో, మీరు ఇచ్చిన అవకాశంతో ఈరోజు భారతన్న ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా రావడం జరిగింది. ఈ ఏవైతే పనులు జగనన్న మొదలుపెట్టిన మనకు ఏదైతే ప్రాజెక్టులు ఇచ్చారో ఇవన్నీ కూడా ఈ